నమస్తే అండి, నేను rajak. రేపు మాపు అంటే ఫిబ్రవరి ఇరవై ఆరున వచ్చేసి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. కృష్ణా గుంటూరుకు సంబంధించి ఆలపాటి రాజా గారు అయితే పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా వివిధ ప్రాంతాలకు సంబంధించి వివిధ వ్యక్తులు నిలబడుతున్నారు. ఈ అయితే ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా వైసీపీ పార్టీ నిలబడట్లేదు. ఎవరో పీడిఎఫ్ అభ్యర్థులంట వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నట్టయితే కనిపిస్తుంది. మొన్న ఆయన ఎవరో ఒక ఆయన వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద కూడా పడ్డారంట. అయితే ఏంటంటే ఇక్కడ కూటమిలో ఒక కొత్త టెన్షన్ అయితే పెడుతుంది. ఏమంటే కింద స్థాయి గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ మధ్య విభేదాలు ఉంటున్నాయా, వీటిని సాల్వ్ చేసే దిశగా రెండు పార్టీల నాయకులు ముందుకు వెళ్ళట్లేదా అనేది ఒక రకమైన సందిగ్ధతను అయితే తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఉందన్నమాట. కూటమిలో కొత్త టెన్షన్ అని చెప్పేసి ఒక వార్త సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. రాష్ట్రంలో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇందులో రెండు గ్రాడ్యుయేట్ల సీట్లకు గెలుపు కూటమికి ప్రతిష్టాత్మకంగా మారుతుంది. ఈ ఎన్నికల్లో హోరాహోరీ పోరు ఖాయంగా కనిపిస్తుంది. క్షేత్రస్థాయిలో కూటమి పార్టీల మధ్య సమన్వయ లోపం కనిపిస్తుంది. అందుకే కూటమి నేతలతో సీఎం chandrababu ప్రత్యేకంగా భేటీ అవుతున్నట్టు సమాచారం. అయితే ఈ ఎన్నికల్లో వైసీపీ పోటీ చేయనప్పటికీ పీడీఎఫ్ అభ్యర్థులకు సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది. అది పరిస్థితి. ఒకటైతే చెప్తా, కింద స్థాయి కార్యకర్తలు కేడర్ని రెండు పార్టీల నాయకులు సమన్వయం చేసుకోకుండా ముందుకెళ్తే నష్టపోయేది మనమే. ఎందుకంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కనుక కూటమి అభ్యర్థులు గెలవకపోతే అది ఎదురు దెబ్బగా మనం భావించాల్సి ఉంటుంది. మనం మనం చూసినాం మేయర్కి సంబంధించి, అదేవిధంగా కార్పొరేటర్లకి సంబంధించి, వీటన్నిటికి సంబంధించి ఎలా చేశారో ఏం జరిగిందో మనందరూ కూడా తెలుసు. తునిలో ఎంత రాజకీయం జరిగింది, అదేవిధంగా తిరుపతిలో ఎంత రాజకీయం జరిగింది. సో మనం అక్కడ అంత ప్రాణం పెట్టి వర్క్ చేసినప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో గ్రాడ్యుయేట్లు ఓట్లేస్తారు. కాబట్టి ఈ గ్రాడ్యుయేట్లను మన వైపు ఏ విధంగా తిప్పుకోవాలా అన్న దాని మీద ప్రత్యేక శ్రద్ధ నెంబర్ వన్. ఇక నెంబర్ టూ ఏంటంటే చాలామంది దూర ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు వెనకడుగు వేయడానికి అవకాశం ఉంది. ఇది మనకి కీ రోల్ ప్లే చేసేటటువంటి ఎలక్షన్స్ ఇవి కూడా. ఆలపాటి రాజా గారు గెలవాలన్నా మరొకరు గెలవాలన్నా తప్పనిసరిగా వివిధ ప్రాంతాల్లో హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి పక్క రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితి. సో వాళ్ళని తీసుకొచ్చే విధంగా ఒక వ్యూహరచన చేయండి, వాళ్ళకు ఒక ప్రణాళిక వేయండి. అది జనసేన పార్టీ అభిమానులు, pawan kalyan గారి అభిమానులు భారీ స్థాయిలో బీటెక్లు కంప్లీట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి వాళ్ళందరినీ పరిగణలోకి తీసుకోండి. అవసరమైతే సభలో సమావేశాలు ఏర్పాటు చేయండి, అందరినీ కలుపుకోండి. chandrababu నాయుడు గారే ఏకంగా మీటింగ్లు పెట్టే స్టేజ్కి వచ్చిందంటే ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్ కోసం అర్థం చేసుకోండి. సో మళ్ళీ చెప్తున్నా, బెంగళూరు కావచ్చు, తమిళనాడులో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, మరి దేశంలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాల్లో బీటెక్లు కంపెనీ కంప్లీట్ చేసి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, డిగ్రీలు కంప్లీట్ చేసి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రం తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయండి. అది చేయకపోతే కనుక ఇబ్బంది పడడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో అవునన్నా కాదన్నా వైసీపీ పార్టీ కొంతమేర అయితే ఓట్ బ్యాంకింగ్ అయితే ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. సో వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఆ పీడిఎఫ్ అభ్యర్థులకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మెజారిటీ జనసేన టీడీపీ కార్యకర్తలంతా కూడా ఇతర రాష్ట్రాల్లోనూ వేరే ప్లేసెస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ తీసుకొచ్చే బాధ్యత, అదేవిధంగా క్యాడర్ మొత్తాన్ని రెండు పార్టీలకు సంబంధించి కార్యకర్తల మొత్తాన్ని సమాయత్తం చేయండి. తీసుకెళ్ళి ఆ విధంగా ముందుకెళ్తే మాత్రం గెలవడానికి అయితే అవకాశం ఉంటుంది, లేకపోతే నష్టపోవడానికి అయితే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.